చదువుతోనే సమాజ చైతన్యం సాధ్యం. విద్యార్థుల సంక్షేమం ప్రధాన ఎజెండా. మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. కలెక్టర్ వినూత్న ఆలోచనకు చేదోడువాదోడుగా ఉన్న మెదక్ జిల్లా అధికారులు, వారి సిబ్బంది, ప్రజాప్రతినిధులకు ధన్యవాదాలు తెలిపారు. రామాయంపేట మండలం డి ధర్మారం బీసీ హాస్టల్లో 55 బ్లాంకెట్స్ను విద్యార్థులకు పంపిణీ చేశారు. హర్షం వ్యక్తం చేసిన విద్యార్థులు. చలి నుండి రక్షణ పొందే జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు బ్లాంకెట్స్ అందించడం వారికి అభినందనలు. ఆదివారం క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా జిల్లా కలెక్టర్ నూతన సంవత్సరం సందర్భంగా జిల్లా అధికారులు, వారి సిబ్బంది, ప్రజాప్రతినిధులు విద్యార్థుల కోసం అందించిన బ్లాంకెట్స్ రామాయంపేట మండలం డి ధర్మారం బీసీ హాస్టల్ 55 బ్లాంకెట్స్ పంపిణీ చేశారు. ముందుగా కలెక్టర్ హాస్టల్ పరిసరాలను పరిశీలించి విద్యార్థులకు అందిస్తున్న మౌలిక వసతులు, మెను, నిత్యావసర వస్తువుల స్టోర్ రూమ్ పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం దుప్పట్లు పంపిణీ చేసి ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల విద్యను బలోపేతం చేస్తూ నిరుపేద విద్యార్థులకు గుణాత్మక విద్య అందించాలని, వారి భావి భారత పౌరులు తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో నిష్ణాతులైన ఉపాధ్యాయులతో అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తూ కార్పొరేట్ స్థాయి విద్యా బోధన జరుగుతుందని చెప్పారు. జిల్లాలో అన్ని ప్రభుత్వ పాఠశాలలలో ఉపాధ్యాయులు సమయపాలన పాటిస్తూ ఉత్తమ విద్యా బోధన అందిస్తున్నారని చెప్పారు. కలెక్టర్ స్వయంగా విద్యార్థులతో ముచ్చటించగా హాస్టల్లో వసతుల పట్ల కలెక్టర్ సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ దుప్పట్లు, రగ్గులు మాకు ఎంతో చలి నుండి రక్షణ కల్పిస్తాయని, వీటిని జాగ్రత్తగా భద్రపరుచుకొని ఉపయోగించుకుంటామని విద్యార్థులు కలెక్టర్కి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సంబంధిత బీసీ హాస్టల్ వార్డెన్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బాత్రూమ్స్ ఎన్ని ఉన్నాయి?
8 ఉన్నాయి sir. 2 damage, 6 working sir.
Okay, అది
Fast చదివి తెచ్చుకుంది. రండి ఫాస్ట్.
న్యూ ఇయర్ అయితే చాలా రోజులు అయింది. న్యూ ఇయర్ అయితే చాలా రోజులు అయింది. మంచిగా చదువుకోండి. 10th class వాళ్ళు ఎస్పెషల్లీ మీకు లాస్ట్ ఇంకా ఇయర్. సో ఇంకా మనకు టైం లేదు, ఓన్లీ 2 months, 2.5 months ఉంది అంతే. సో మంచిగా చదువుకోండి. కొంచెం 10th class వాళ్ళకి కొద్దిగా ఎక్స్ట్రా కేర్ తీసుకోండి. సో వాళ్ళకి ఎక్కువ డిస్టర్బెన్స్ కాకుండా ఒక మంచి బ్రైట్గా ఉన్న రూమ్ పెట్టండి వాళ్ళకి. సో వాళ్ళకి ఏం ఇది కాకుండా చూసుకోండి. నెక్స్ట్ టైం కల్లా మీకు గీజర్స్ కూడా పెట్టిస్తాం. సో కొంచెం చలి ఎక్కువ ఉంటుంది కదా, ఒక